నమస్తే, నేను మీ AshokRathod. ముందుగా భారతీయ జనతా పార్టీ నిన్న ప్రకటించినటువంటి తొమ్మిది మంది అభ్యర్థులు ఏదైతే పార్లమెంట్ స్థానానికి ప్రకటించారో, ముఖ్యంగా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒకటే అడగదలుచుకున్నా. భారతీయ జనతా పార్టీలో గిరిజన నాయకులకు ఎక్కడ న్యాయం చేశారు? ఏ ఏ గిరిజన నాయకునికి న్యాయం చేశారు? ఈరోజు జైరా జహీరాబాద్ పార్లమెంట్ స్థానం నిన్నగాక మొన్న వచ్చి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి బీజేపీ పార్టీకి జాయిన్ అయితే ఎంపీ టికెట్ ఇస్తున్నారు. నాగర్ కర్నూలు టికెట్ కూడా అదే విధంగా ఇచ్చారు. మరి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి గిరిజన నాయకుల పరిస్థితి ఏంటిది? ఈరోజు మహాని నా మహానాయకులు ఉన్నారు అక్కడ, ఎంతోమంది ఎంపీలు ఉన్నారు. ఈరోజు నల్గొండ పార్లమెంట్ స్థానం చూసుకుంటే నల్గొండ పార్లమెంట్ స్థానాల్లో మూడు లక్షల యాభై మంది యాభై వేల మంది గిరిజన సమాజం ఉంది. ముఖ్యంగా బంజారా లంబాడి సమాజం ఎవరికైతే ఓట్లు వేస్తారో వారు మాత్రమే పార్లమెంట్కి వెళ్తారు. ఈరోజు మీరు హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డిని తీసుకొచ్చి పార్లమెంట్ నల్గొండ పార్లమెంట్ స్థానం కేటాయిస్తారని చెప్పేసి ఒక వార్తలు వస్తున్నాయి. నేను భారతీయ జనతా పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నా, ఇదే గనక జరిగితే సైదిరెడ్డి సైదిరెడ్డిని గనక నల్గొండ పార్లమెంట్ స్థానం బీజేపీ పార్టీ నుంచి కేటాయిస్తే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ముట్టడిస్తాం. గిరిజన సంఘాల తరపున పిలుపునిస్తున్నాం. ఇదే సైదిరెడ్డి బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు గిరిజన భరోసా యాత్ర పేరుతో నలభై ఏడు మందిని తొంభై రోజుల పాటు జైలు జీవితం గడిపారు. నలభై ఏడు మంది. ఈ నలభై ఏడు మందిలో ఈ నలభై ఏడు మందిలో ఒక గిరిజన నాయకునికి ఇవ్వండి టికెట్. కానీ దీన్ని మీరు ఆలోచించరు. మీ పార్టీ జెండా మోసేటోళ్ళ గురించి ఆలోచించరు. మీ పార్టీ కోసం పనిచేసే నాయకుల గురించి ఆలోచించరు. పక్కనున్నటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మీ పార్టీకి అతిగతి లేనప్పుడు ఒక గిరిజన బిడ్డ అమాయకుడు దొరికింది మీకు. డాక్టర్ రవి నాయక్ బై ఎలక్షన్లో పోటీ చేసి ఈరోజు ఆయన పరిస్థితి ఏంటిది? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆయన గురించి ఎందుకు ఆలోచించదు? కాబట్టి తక్షణమే హెచ్చరిస్తున్నాం, నల్గొండ పార్లమెంట్ సీట్ ఎట్టి పరిస్థితిలో లంబాడి సామాజిక వర్గానికి కేటాయించాలి. అదేవిధంగా సిగ్గు అనిపిస్తుంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో నాయకులకు సిగ్గుపడాలి కొంచెం మీరు. ఏ గిరిజన నాయకుడైతే ఏ బంజారా సమాజానికైతే గుర్తించిండో బంజారా గాంధీ అని రవీందర్ నాయక్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తన కృషితో ఈరోజు బంజారా సమాజాన్ని రిజర్వేషన్లో పెట్టిండు. కానీ అదే నాయకుడు ఈరోజు నాకు టికెట్ ఎందుకు ఇవ్వరని అడుగుతున్నారు. మరి బంజారా సమాజం, గిరిజన సమాజం భారతీయ జనతా పార్టీలో ఏం చేస్తుంది? మరి అగ్రకులాల నాయకులు భారతీయ జనతా పార్టీలో గిరిజన నాయకులకు ఎందుకు సముచిత స్థానం కల్పిస్తలేరు? దీనికి కారణం ఏంటిది? రిజర్వేషన్ తెచ్చిన గాంధీ గాంధీ అడుగుతుంటే ఒకసారి ఎంపీ అదే నల్గొండ అదే నల్గొండ పార్లమెంట్ స్థానం నుండి దేవరకొండ నియోజకవర్గం నుండి రెండు పర్యాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మంత్రిగా కూడా చేసిన అనుభవం రవీందర్ నాయక్ గారికి ఉంది. మరి రవీందర్ నాయక్ గారి లాంటి వ్యక్తికే ఈరోజు మీకు కనిపిస్తలేరంటే మరి గిరిజన నాయకులకు ఎటువంటి సముచిత స్థానం ఉంది? ఎట్టి పరిస్థితుల్లో రవీందర్ నాయక్ గారికి నల్గొండ పార్లమెంట్ సీట్ కేటాయించాలి. లేని ఎడల ఈ జైల్లో గడిపిన నలభై ఏడు మంది గిరిజన భరోసా యాత్ర పేరుతో సైదిరెడ్డి వీళ్ళను నలభై ఏడు రోజుల పాటు జైల్లో బంధించిన వీళ్ళ దాంట్లో ఒకరిని గుర్తించి భారతీయ జనతా పార్టీ గుర్తించి పార్లమెంట్ స్థానం కేటాయించాలి. ఎస్, ఈరోజు పార్లమెంట్ స్థానంలో ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇండిపెండెంట్గా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచందర్ నాయక్ లాంటి వారు ఇండిపెండెంట్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డబ్ డెబ్బై వేలకు పైచిలుకు ఓట్లు సాధించిన ఘనత నల్గొండ నియోజక పార్లమెంట్ స్థానానికి ఉంది. కాబట్టి తక్షణమే సైదిరెడ్డి కనుక నల్గొండ పార్లమెంట్ సీట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని ముట్టడిస్తాం, భారతీయ జనతా పార్టీ నాయకులను అడ్డుకుంటాం. సో తప్పకుండా న్యాయం చేయాలని కోరుతున్నాం.